రైతు మిత్రులకు నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. కొద్దిగా పనుల ఒత్తిడి వల్ల వీడియో ఆలస్యమైంది, మన్నించగలరు. విషయంలోకి వస్తే రోహిణీ కార్తీ మొదలు వరి నార్లు పోసేటటువంటి టైం ఇది. ఇప్పుడు మనము ఆరుద్ర కార్తీ లోపల ఉన్నాము. అంటే దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ నార్లు పోసుకునేటటువంటి మంచి టైం ఇది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఏ విత్తనానికైనా విత్తన శుద్ధి అనేది ముఖ్యము. మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటాము. విత్తన శుద్ధి చేసినట్లయితే నీ పంటకాలం మొత్తంలో దాదాపు మనకు వచ్చేటటువంటి తెగుళ్ళను కానీ పురుగులను కానీ మనం తట్టుకోవచ్చు. కాబట్టి విత్తన శుద్ధి కొద్దిగా టైం తీసుకొని మనము విత్తన శుద్ధి చేయాలనేది ఒక కాన్సెప్టు. వరి విత్తనాలను కనుక మనం తీసుకున్నట్లయితే తప్పకుండా ప్రధాన పొలంలో ఎలాంటి చీడపీడలు కానీ ఎలాంటి పురుగులు కానీ దాదాపుగా నలభై ఐదు రోజుల వరకు కూడా ఆశించకుండా విత్తన శుద్ధి చేయడం వల్ల మనకు ఎలాంటి చీడపీడలు ఎలాంటి పురుగులు ఆశించాయనేది మనకు తెలిసినటువంటి విషయము. మనము విత్తన శుద్ధి ఈ వరిని ఈ వరి విత్తనాలను దేంతోని ఏ కెమికల్తోని మనం విత్తన శుద్ధి చేయాలని మనం ఒకసారి అనుకున్నప్పుడు ఏంటంటే ఒక కిలో వడ్లకు మూడు గ్రాముల సాఫ్ అనేటటువంటి మందు, అంటే దాంట్లో కార్బనిజము ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది, మ్యాంకో జెబ్ అనేటటువంటి కెమికల్ అరవై మూడు పర్సెంట్ డబ్ల్యూపీ అనేటటువంటి రూపం లోపల ఉంటుంది. ఆ సాఫ్ను కనుక మనం తెచ్చి ఎన్ని కిలోలన్నా కానీ మూడు గ్రాములు, ఒక కిలోకు మూడు గ్రాములు కనుక దాన్ని కలిపి మనము ఒక డ్రమ్ములో పన్నెండు గంటలు నానబోసినట్టయితే, ఆ వడ్లను వేసి ఆ నీళ్ళలో నానబోసినట్టయితే తెల్లారి మనం పన్నెండు గంటల తర్వాత మండగట్టినట్టయితే ఎలాంటి చీడపీడలు మనకు ఆశించాయి ప్రధాన పొలం లోపల. అదేవిధంగా ఎలాంటి మొగిపురుగు కానీ గొట్టం కానీ అంటే ఇన్సెక్టిసైడ్ ఎలాంటి నీకు పురుగులు ఆశించకుండా మనము విత్తన శుద్ధి చేయాలని అనేటటువంటి ఒక ఆలోచన ఉన్నప్పుడు ఈ మధ్యలో వచ్చినటువంటి లుమివియా అనేటటువంటి కొర్టేరా కంపెనీ వాళ్ళది క్లోరాంత్రినిలిప్రోర్ అనేటటువంటి కెమికల్ దాంట్లో ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ అనే దాంతో ఆ పేరుతో విడుదలైనటువంటి లుమివియా అనేటటువంటి పేరుతో విడుదలైనటువంటి విత్తన శుద్ధికి ఇంపార్టెంట్గా అది ఏంటంటే మెయిన్ విత్తన శుద్ధికి ఉపయోగపడేటటువంటి మందు అది. దాన్ని కనుక మీరు తెచ్చి ఆ వడ్లను కనుక మంచిగా దానికి పట్టించినట్లయితే దానికి ఒక మిషన్ కూడా ఏర్పాటు చేసింది ఆ కంపెనీ వాళ్ళే, కొట్టే కంపెనీ వాళ్ళే. వాళ్ళు మనం ఫోన్ చేస్తే వాళ్ళు విత్తనాలను మనకు దాన్ని ఆ కెమికల్ పట్టించి పోతారు. సరే, అది దాంతో కనుక మనం విత్తన శుద్ధి చేసినట్లయితే ఎలాంటి పురుగులు కానీ ఎలాంటి గొట్టం రోగం కానీ అట్లాంటి ఏం రాకుండా ఉంటాయి. ఒకవేళ మీరు రెండు పనులు చేయకుండా, అంటే విత్తన శుద్ధికి వీలు కానటువంటి రైతు మిత్రులు ఎవరైనా ఉంటే, రైతన్నలు ఎవరైనా ఉంటే, ఆల్రెడీ నారు పోసినటువంటి రైతన్నలు ఎలాంటి బాధపడకుండా, ఎలాంటి ఇబ్బంది పడకుండా మీరు ఇప్పుడు నారు పోసినటువంటి ఈ విధంగా నారు పోసినటువంటి రైతులు మీరు ఒక పని చేయాలి. తప్పకుండా పది పదిహేను రోజుల లోపల కనుక ఒక పంపుకు ఒక పంపుకు ఇక మనం విత్తనాలకు చేసేటటువంటి పని కాదు అది. అంటే మనం విత్తనాలు అంటే వడ్లకు గిన్ని వడ్లకు గింత అనేది కాకుండా ఒక పంపుకు కనుక టెన్ గ్రామ్స్ నాటివో అనేటటువంటి మన ఏది పొడి మందును కనుక, తెగులు మందును కనుక, అంటే దాంట్లో టెబుకోనజోల్ ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేటటువంటి మందు కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూజీ అనేటటువంటి నాటివో అనే మందును కనుక తెచ్చి, తెగులు మందును కనుక తెచ్చి దానితోని ఒకవేళ అది దొరకనటువంటి పరిస్థితులలో అమిస్టార్ అనేటటువంటి మందు కూడా ఉంటుంది ఫిఫ్టీన్ ఎంఎల్ ఒక పంపుకు. దాంట్లో ఇప్పుడు నాటివోల్నేమో ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఉంటుంది, అదేవిధంగా అమిస్టార్లో మాత్రం అజాక్సిస్ట్రోబిన్ అనేటటువంటి మందు ఉంటుంది. దాన్ని అయినా దీన్నైనా మీకు ఏది వీలుంటే అది, ఏది మార్కెట్లో దొరికితే దాన్ని కనుక తెచ్చి దాంతో కొరాజెన్ అనేటటువంటి అంటే chlorantraniliprole eighty eighteen point five percent ఆ మందును కనుక కలిపి మీరు ఒక పంపుకు పోసి కొట్టినట్లయితే దాదాపుగా నాకు తెలిసి ఒక పది పదిహేను నలభై ఐదు రోజుల వరకు కూడా మీకు ఎలాంటి తెగుళ్ళు కానీ ఎలాంటి పురుగులు కానీ మీకు ఆశించకుండా ప్రధాన పొలంలో మనం ఇబ్బంది పడకుండా ఉంటాయి. తప్పకుండా చేయండి. కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు కూడా ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఒక ముప్పై కిలోల వడ్లకు మనం చల్లాలి. నారు వీకేటటువంటి ఒక ఎనిమిది రోజుల ముందు ఐదు రోజుల ముందు అని చాలా వీడియోలలో చెప్పుకున్నాము. అది కూడా ఏం పనిచేసినట్టుగా అనిపిస్తలేదు. కాబట్టి తప్పకుండా ఈ విత్తన శుద్ధి చేయనటువంటి రైతు మిత్రులు ఎవరైనా కానీ నేను చెప్పినటువంటి ఈ నాటివో కానీ లేదా అమిస్టార్ కానీ అదేవిధంగా దాంతో కలిపి కొరాజెన్ అనేటటువంటి మందును కనుక కలిపి మీరు విత్తన శుద్ధి స్ప్రే చేసినట్లయితే నాకు తెలిసి నలభై ఐదు రోజుల వరకు ఎలాంటి మీకు రోగాలు ఆశించవు. దాదాపుగా మొత్తం పంట కాలంలో కూడా ఒకటికి రెండు సార్లు కనుక ఇలాంటి మందులను కనుక కొట్టినట్లయితే మీకు పంట పొలంలో ఎలాంటి రోగాలు ఆశించకుండా మనం స్ప్రేయింగ్ తక్కువ చేసుకోవచ్చు. ఒక నాలుగైదు సార్లు కొట్టినటువంటి మిత్రులు కూడా ఉంటారు కాబట్టి అలాంటి స్ప్రేయింగులు చేయకుండా కొద్దిగా ఇంట్రెస్ట్గా దీన్ని కనుక ఈ మందులను కనుక తెచ్చి మీరు కొట్టినట్లయితే మీ పంటను కాపాడుకోవచ్చు. ముఖ్యంగా వరిని చాలా సఫిషియెంట్గా దిగుబడి సాధించవచ్చు అనేటటువంటి ఒక మెసేజ్ కోసమే ఈ వీడియోను మీ ముందు ఉంచడం జరుగుతుందని ముగిస్తున్నాను.